సీమాంధ్ర ఎంపీలో ఎవరైతే ఉన్నారో, ఇంక్లూడింగ్ లగడపాటి, వాళ్ళంతా కూడా ఢిల్లీ మోచేతి నీళ్ళు తాగేటోళ్ళంతా. చెప్తున్నాను openly, I'm giving the statement that ఈ ఎంపీలు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ ఎంపీలు ఇప్పుడున్న వాళ్ళైనా, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైనా, బీజేపీ ఎంపీలైనా, బీఆర్ఎస్ ఎంపీలైనా ఢిల్లీకి దాసోహం వీళ్ళంతా. ఢిల్లీ మీద యుద్ధం ప్రకటించడానికి దమ్ము ధైర్యం లేని వాళ్ళు వీళ్ళంతా. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనకుంది దమ్ము ఢిల్లీ మీద యుద్ధం చేయడానికి. ఈ కమ్యూనలిజం మీద, ఈ బీజేపీ విధానాల మీద, ఈ కాంగ్రెస్ ఉత్తరాది పార్టీ విధానాల మీద, చివరికి బీఎస్పీ ఉత్తరాది ఆధిపత్యం మీద కూడా మనం ఫైటింగ్ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ దక్షిణంలో ఉన్న మంచి లీడర్లు అందరూ తీసేసింది ఆమె. ఒక్క లీడర్ని కూడా మంచి గట్టి లీడర్ ఉంటే తీసి పాడేసింది అందరు. చీమలను నలిసేసి కలిసి పాడేసింది. అట్లీస్ట్ మనకు బీఎస్పీ ద్వారా సౌత్ ఇండియాలో రాజకీయ అధికారం వస్తాం, అది కూడా రాకుండా పోయింది. అంతేకాకుండా 1995లో మాయావతి గారు ముఖ్యమంత్రి అయితే మనకు 1920లోనే అధికారం వచ్చింది మనకి. ఎక్కడ? దక్షిణాది. పెరియార్ నాయకత్వంలో జస్టిస్ పార్టీ అప్పటికి ఇంకా స్వతంత్రం కూడా రాలేదు. A BC has become a first CM of this country. ఈ దేశంలో మొదటి బీసీ సీఎం ఇచ్చింది ఎవరు? Periyar party, justice party. మొదటి రాజ్యాంగ సవరణ కొట్లాడింది ఎవరు ఈ దేశంలో? 1951లో మొదటి రాజ్యాంగ సవరణ జరిగింది. ఎవరు కొట్లాడితే ఏంటంటే పెరియార్. పెరియార్ 10 లక్షల మంది సమక్షంలో భారత రాజ్యాంగం మాకు ఏం ఫలితాలు ఇస్తుందని కాలబెట్టిండు. మొత్తం రాజ్యాంగం కాల అంబేద్కర్ అప్పటికి బతికే ఉన్నాడు. ఈ రాజ్యాంగం ద్వారా బీసీలకు ఏం ఒరగట్లేదు, మాకు లేకపోతే 52% మాకు అవకాశాలు రాకపోతే మేము ఎందుకు అని చెప్పేసి క్వశ్చన్ చేసి 10 లక్షల మంది మీటింగ్ పెట్టి బీసీలకు మొట్టమొదటిసారి రిజర్వేషన్ సాధించిన ఘనత ఏమన్నా ఉందంటే అది పెరియార్. పెరియార్ వల్లనే ఈ దేశంలో బీసీలకు మొదటిసారిగా రిజర్వేషన్ అమలైంది. తర్వాత సెంట్రల్లో, అది తమిళనాడులో అమలైంది. సెంట్రల్లో ఎక్కడ వచ్చింది? అది మండల్ కమిషన్ ద్వారా వచ్చింది, అది సెంట్రల్. బట్ స్టేట్లో దేశంలోనే మొట్టమొదటిసారిగా తమిళనాడులో అమలైంది. మాయావతి గారి పరిపాలన ఏం జరిగింది? ఉన్న రిజర్వేషన్ ఉండగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేసిన ఘనత తల్లిది, మా అక్కది బహెన్జీ. అగ్రవర్ణ పేదల పేరు మీద బ్రాహ్మణులకు ఓట్ల కోసం ఆమె చేస్తే ఇలా ఈడబ్ల్యూఎస్ పేరు మీద మొత్తం దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చి ఏం చేశాడు? ఇవాళ 60 మార్కులు వచ్చిన బ్రాహ్మణునికి ఉద్యోగం వస్తుంది, 83 మార్కులు వచ్చిన ఎస్సీకి ఎస్టీకి ఉద్యోగం వస్తలేదు. డిఎస్సిలో మనం చూశారు మీరు. ఇప్పుడు గవర్నమెంట్ ఇక్కడ బ్యాంకులు చూడండి, మొత్తం కేంద్ర ప్రభుత్వ శాఖలు అన్నింటిలో చూడండి, నార్త్ ఇండియన్స్ ఉంటారు, ఎవరు సౌత్ ఇండియన్స్ ఉంటారు. మన ఓయూ బ్యాంకులో ఎవరు ఉన్నారు ఇవాళ మేనేజర్గా? ఒక నార్త్ ఇండియన్ వచ్చి, ఒక లేడీ వచ్చి ఉన్నారు.
అంటే ఇక్కడ కనీసం అట్లీస్ట్ సౌత్ ఇండియన్ అంటే ఎవరన్నా పడేయచ్చు కదా. తెలంగాణ తెచ్చుకునేది ఎందుకు? తెలంగాణ తెచ్చుకునేది ఎందుకు? మన ఉద్యోగులు మనకు కావాలని, మా నీళ్లు మాకు, మా ఉద్యోగులు మాకు, ఇంకా నీళ్లు నిధులు నియామకాలు. మరి మన తెలంగాణ ఇవాళ కంప్లీట్ గా నార్త్ ఇండియన్ కాలనీ అయిపోతే సిగ్గు శరం లేకుండా ఒక్క తెలంగాణ లీడర్ మాట్లాడిన నార్త్ ఇండియన్ యజమాని మీద. 1910లో ముల్కీ గో బ్యాక్ అనే ఉద్యమం బలంగా వచ్చింది. అంటే ఢిల్లీ వాడిని పంపించే ప్రోగ్రాం ఎప్పుడు? 1910, 1910. అప్పటికి మన స్వతంత్రానికి ఇంకా 37 సంవత్సరాలు ముందే. ముల్కీ నాన్ ముల్కీ గో బ్యాక్. మరి ఇప్పటికీ నాన్ ముల్కీ వెళ్ళిపోయినా హైదరాబాద్ లో ఉన్న వాళ్ళంతా మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్ వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు, పంజాబీస్ పోయినా పోలే. 1910లో వచ్చిన మూవ్మెంట్ లో కూడా పోలే. 69లో వచ్చిన తెలంగాణ ఆంధ్ర మూవ్మెంట్ లో మాత్రం ఆంధ్రలో వెళ్ళగొడతాం. కానీ వీడు ఎప్పుడు వచ్చాడు? 1810లో వచ్చాడు మన దగ్గరికి. 1810లో వచ్చాడు ఇక్కడికి ఢిల్లీ నుండి. వాడు మాత్రం వెళ్ళిపోలే, వాడిని మాత్రం వెళ్ళిపోమని చెప్పలే. మనం మన పక్కకున్న ఆంధ్రోడు 56లో వస్తే మాత్రం మనం వెళ్ళగొట్టేసినాం. వాడు వచ్చింది 56లో కదా. ఇక్కడ మన తెలంగాణలో ఎవడు ఐఏఎస్ లేడు, ఐపీఎస్ లేడు అని తెలుసుకున్నాం మనం ఆడికి వెళ్ళే వాళ్ళని. ఇవాళ అప్పర్ కాస్ట్ లేరు, ఎస్సీ ఎస్టీ కూడా లేరు, మాల మాదిగలు అసలే లేరు, ఈ రోజు వరకు కూడా లేరు. అయినా సరే మనం మాల మాదిగోళ్ళు మాలలు తిన్నా అంటున్నాం. మా ఒక్క మానవుడు ఐఏఎస్ లేడు, ఒక మాదిగోడు ఐఏఎస్ లేడు, ఐపీఎస్ లేడు. ఒక వివేక్ ఫ్యామిలీ ఏదో కాంగ్రెస్ లో పోయి వాళ్ళు డెవలప్ అయింది తప్ప. కానీ అయినా సరే మనం మాదిగోళ్ళ యుద్ధం, మాదిగోళ్ళ మీద మాలల యుద్ధం చేసుకున్నాం. అలా తెలంగాణలో ఎవరు లేడు అబ్బాయి, ఒక్క లేడు. ఇదంతా ఆంధ్రలో వచ్చి దొబ్బేసిన చరిత్రనే. అది మాలైనా మాదిగైనా ఆయన కూడా మనం కొట్లాడుకుంటాం. మన నాయకులు ఎవరు? తెలంగాణ నాయకుడే. మాదిగకు తెలంగాణ నాయకుడే, మాల సంఘానికి తెలంగాణ నాయకుడే. మరి ఇట్లా మనం ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడకుండా, ఈ హైదరాబాద్ అస్తిత్వం గురించి మాట్లాడకుండా, ఈ ఉత్తరాది వాళ్ళకు పూర్తిగా అప్పచెప్పేసి కాంగ్రెస్ లో మీరు మాలలు కాంగ్రెస్ లో పోండి, మాదిగోళ్ళు బీజేపీలో పోండి అనేటట్టుగా ఇలా మాల మాదిగా ఉద్యమాలు ఉంటే, ఈ రెండు ఉత్తరాది పార్టీలు బలపడితే అట్లీస్ట్ ఒక్క తెలంగాణ తెచ్చుకున్న అస్తిత్వం ఉన్న ఒక బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ దొంగనో లంగనో ఓ తెలంగాణలో ఉన్నాడా లేదా, పాలకుడు అయినా లేదా, కనీసం దాన్ని సపోర్ట్ చేయకుండా మళ్ళీ ఉత్తరాది పార్టీలనే అధికారం తెచ్చే పరిస్థితి ఇవాళ మన తెలంగాణలో దాపురించింది. సో దీన్ని బ్రేక్ చేయాలంటే ఉస్మానియా టైగర్స్, తెలంగాణ తెచ్చింది ఉస్మానియా టైగర్లే. నేను చెప్తున్నాను, కేసీఆర్ గారు తెచ్చింది. మొన్న నవంబర్ ఏ డేట్ అయినా దీక్షా దివస్ 29 దొంగ దీక్ష తెచ్చింది.
ఇది దొంగ దీక్ష. డిసెంబర్ 10th original గా చలో అసెంబ్లీ ఇచ్చింది ఎవరు? ఉస్మానియా విద్యార్థులు. దానికి భయపడిన కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఈ మాట ఎవరన్నారు తెలుసు? నాతోని దిలీప్ కుమార్ ఎమ్మెల్సీ బాబాయ్ మేమంతా కూడా పోయినప్పుడు, ఉద్యమం చేసి చైర్మన్ పోయినప్పుడు మేము మాకు ఆనాటి హోమ్ మినిస్టర్ ఎవరైనా చిదంబరం, ఎగ్జాక్ట్ ఆనాటి హోమ్ మినిస్టర్ అంటే తెలంగాణ ఇచ్చినప్పుడు సుశీల్ కుమార్ షిండే, కానీ ఆయన చిదంబరము మాతో అన్నాడు. ఏమన్నాడంటే, సార్ మేము భయపడి విద్యార్థుల ఉద్యమానికే భయపడి ఇచ్చినాం కానీ కేసీఆర్ కాదు అని జోక్లా మాట్లాడుకుని ఓపెన్ గా విషయం చెప్పింది. సో we afraid about వాళ్ళు పోయి మొత్తం అసెంబ్లీలో కొలగొడతారు అనుకున్నారు. అంత ఆవేశంలో ఉన్నారు కదా విద్యార్థులు అంతా. మొత్తం అసెంబ్లీలో కొలగొట్టి మొత్తం హైదరాబాద్ అంతా విధ్వంసం అయిపోతే ఉత్తరాది వాళ్ళంతా భయపడిపోతూ పోయినరు. ఈ ఉత్తరాది వాళ్ళ కోసం మేము ఇచ్చినామన్నాడు ఆయన. ఆ ఉత్తరాది వాళ్ళ ఆస్తులంతా విధ్వంసం అయిపోతాయి, వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ లో, వాళ్ళ ఆస్తులు ఓయి పొరగాలు పోయి కొట్టేస్తే అన్ని ఉత్తరాది వాళ్ళ ఆస్తులన్నీ పోతాయని భయపడ్డాము, భయపడే తెలంగాణ ఇచ్చినామని చెప్పి. అంటే తెలంగాణ కూడా వచ్చింది ఉత్తరాది ఆస్తుల పరిరక్షణ కోసం వచ్చిందనే విషయాన్ని గమనించండి. మన కోసం రాలే, దక్షిణాదిని వీక్ చేసి ఉత్తరాదిని కాపాడుకోవడానికే తెలంగాణ ఇచ్చిన వాళ్ళు. అదే మరి నిజంగా ఆ ఉచ్చటలో యూపీ ఎందుకు విభజించలేదు? 80 ఎంపీలు ఉన్నాయి, 25 కోట్ల జనాభా ఉంది యూపీ, అన్ని రకాలుగా వెనకబడ్డది ఏపీ కంటే. అక్కడ బుందేల్ఖండ్ ఉద్యమం ఉంది, హరిత ప్రదేశ్ ఉద్యమం ఉంది, ఎప్పటి నుండో 150 సంవత్సరాలుగా ప్రత్యేక 4 రాష్ట్రాల ఉద్యమం నడుస్తుంది అక్కడ. కానీ యూపీని విభజించని వాళ్ళు ఏపీని తెలంగాణ పేరుతో విభజించింది ఎందుకు? కేవలము they want to weaken the southern India. South ని వీక్ చేయాలి, నార్త్ స్ట్రెంథన్ చేయాలి, నార్త్ ప్రధానమంత్రి ఉండాలి, నార్త్ స్పీకర్ ఉండాలి, నార్త్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండాలి, నార్త్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉండాలి. చివరికి వైస్ ప్రెసిడెంట్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు ఈసారి. చూసిరా మీరు? క్యాబినెట్ పదవులు పక్క పెట్టండి, చివరికి పదవులు ఏవి కూడా వస్తలేవు. రేపు డీలిమిటేషన్ తర్వాత 130 స్థానాలు కాస్త దక్షిణాదిలో ఉన్నాయి, 100 పడిపోతాయి. ఎందుకంటే జనాభా తగ్గిపోయింది మనకు. వాళ్ళ ఇప్పుడే 303 స్థానాలు ఉన్నాయి. North India is having 303 MPs. ఇంకా అవి పెరుగుతాయి, డబల్ అవుతాయి, దగ్గర దగ్గర 100 150 పెరుగుతాయి వాళ్ళు. అప్పుడు నిన్ను ఎవడు కానాడు, అసలు నీకు ఈ బిల్లులలో నీ పాత్రే ఉండదు. ఇక either it is money bills or it is any general bills, financial bills, whatever the bills passed by the parliament, no need of any South Indian vote, no need of any North Eastern state votes.
ఇవాళ ఇష్టారాజ్యం చేసి పడేస్తారు ఈ దేశాన్ని, ఇప్పటికే చేసేసింది. సో కాబట్టి ఇవాళ ఒక దేశము ఒకే ఎన్నిక అనే నినాదం వెనుక ఈ నార్త్ ఇండియన్స్ మొత్తం ఒకే రేషన్ కార్డు, వీళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళకి రేషన్ కార్డు ఉండాలి, వీళ్ళు ఎక్కడికి పోయినా ఒక ఓటు ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే నార్త్ ఇండియన్ అంతా మొత్తం దేశం అంతా మైగ్రేట్ అయిపోయింది కదా. సో కాబట్టి ఇవాళ ఓటు ఉండాలంటే ఒకే ఎన్నిక, ఒకే దేశం ఉండాలి, ఒకే ఓటు ఉండాలి, ఒకే రేషన్ కార్డు ఉండాలి. వాడు అక్కడ పోయినా రేషన్ కార్డు కలిగి ఉండాలి, వాడు అక్కడికి పోయినా ఆధార్ కార్డు ఉండాలి వాళ్ళకి. ఇదంతా వాళ్ళ కోసం తెచ్చిన నినాదం అని మీరు గమనించాలి. మన దేశం కోసం తెచ్చిన నినాదం కాదు. ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే రేషన్ కార్డు, ఒకే ఎగ్జామ్, ఒకే క్లాట్, ఒకే NEET, one vote, one NEET. These are all the slogans given by Mr. Narendra Modi to benefit the North Indians, not for the South Indians, to suppress the South Indians, Northeast India. అంతేగాని అయ్యో ఒకే దేశం ఎన్నిక పేరు మీద ఖర్చు తక్కువ అవుతుంది కదా. అదే మీరు చేస్తున్న అవినీతి, మీ అదాని అంబానీ చేస్తున్న అవినీతిలో 5 పైసల మందం కాదు ఎన్నికల ఖర్చు. ఎక్కడ చర్చ కావట్లేదు, కానీ చర్చించేవాడే లేడు, చెప్పేవాడే లేడు. ఒక తోటి తెలుగువాడిని మాత్రం మనం విపరీతంగా వాడిని దొంగ వెలగొట్టడం అయింది, అయిపోయింది. మరి ఇంతకంటే ప్రమాదకారి అయిన నార్త్ ఇండియన్ మనం ఇంకా భుజం మీద ఎత్తుకుంటున్నాం కదా. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా, నా లక్ష్యం అలా ఈ దేశంలో ఈ 93% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజకీయ అధికారాన్ని సాధించడం.